Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మంచి మంచి శారీస్ అండి. క్లియర్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. అన్ని టూ ఎయిట్ నుంచి త్రీ ఫైవ్ వరకు ఈచ్ శారీ మనం సేల్ చేసిన శారీ అనండి. ఇది Mysore crepe brocade tissue sari అండి. కాస్ట్లీ ఇది two eight sari two thousand three hundred bill rate కన్నా కూడా చాలా డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి క్లీన్ స్వీప్ అయితే ఇస్తున్నానండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. నచ్చిన శారీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. డెలివరీ కూడా ఫాస్ట్గానే చేస్తాము. సో కాస్ట్లీ శారీస్ కావాలి అనుకుంటే ఈ వీడియో చూసుకొని ఆర్డర్స్ అయితే ఇవ్వండి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే, రెండు వేల మూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం సిల్వర్ బుట్ట వీవింగ్ ప్యూర్ బనారసి హెవీ ఒరిజినల్ కడ్డీ జార్జెట్ అండి. హైట్ పన్నా లెంత్ కూడా బాగా వస్తుందండి. కొన్ని పన్నాలు తక్కువ వచ్చినాయి, నేనే చెప్తాను పన్నా తక్కువ వచ్చింది అనేసి. ఇవి పన్నా లెంత్ బాగా వచ్చింది. దీని బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఏదైనా తీసుకోండి, రెండు వేల మూడు వందలకి క్లీన్ స్వీప్ అయితే చేస్తున్నాము. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మేడం, ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. టోటల్గా ప్యూర్ జరీ బుట్ట, బట్ ఇది పన్నా తగ్గిందండి. ఆ పన్నా మీకు ఇది ఫైవ్ టు ఫైవ్ త్రీ అంతే, అంతకు మించి కూడా రాదు. ఫైవ్ టు ఫైవ్ త్రీ పన్నా మాత్రమే వచ్చింది. చినాన్ మష్రూ వచ్చిందండి. పన్నా ప్యూర్ జరీ కానీ చాలా మంచి పీసు. బ్లౌజ్ రన్నింగ్, చిన్న చిన్న బుటాలు వస్తాయండి. త్రీ ఫైవ్ మూడు వేల ఐదు వందల రేంజ్ లో వచ్చినటువంటి శారీ అండి ఇది. అయినా కూడా బెస్ట్ ప్రైస్ బెస్ట్ డీల్ అయితే ఇచ్చాను. జస్ట్ రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్. ఇది తెలుసుగా మీ అందరికీ. Tissue tissue georgette madam, three five sari only two three. ఈ వీడియో ద్వారా మీరు ఏది బుక్ చేసుకున్నా సరే రెండు వేల మూడు వందలకి ఇవ్వడం జరుగుతుంది. డ్యామేజ్లు కూడా ఏం లేవండి, చిన్న ఏమైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ అయితే రావు. చాలా చాలా మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్స్ అండి. నెక్స్ట్ గాజీ సాటిన్. నెక్స్ట్ వచ్చేటప్పటికి గాజీ సాటిన్ రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Only just two thousand three hundred. Next madam ఇక్తారాలోనే heavy కడ్డీ జార్జెట్. ఇది కొంచెం నలిగిందండి, ముడతలు వస్తుంది. ఐరన్ కంపల్సరీ చేయించుకోవాలి మేడం. ఈ శారీకి కంపల్సరీ ఐరన్ అనేది మస్ట్ అండ్ should iron చేయించుకోవాలి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. కడ్డీ జార్జెట్ చాలా ఎక్కువ కలెక్షన్స్ పెట్టానండి. Only two thousand three hundred, రెండు వేల మూడు వందలకే క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మేడం ఇచ్చోండి, రెండు వేల మూడు వందలు, two thousand three hundred only. Next piece వచ్చేటప్పటికి ఇలా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అయితే వస్తుంది. టోటల్గా కాస్ట్లీ శారీస్ అండి. టోటల్గా మంచి premium costly saris. Blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది అండ్ చాలా బాగుంది అసలు ఆ పీస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. సో కావాలి అనుకుంటే కనుక వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి మేడం. నెక్స్ట్ అండి, ఇందులో మాత్రం కొద్దిగా వీవింగ్ మిస్టేక్ ఉంది మేడం, చూపిస్తున్నాను చూడండి.
ఇదిగో.
అదేం కాదండి, డ్యామేజ్ కింద కాదు, అది పిగ్గు. ఇది వీవింగ్ అనేది ఇదిగోండి ఎక్స్ట్రా థ్రెడ్ అనమాట, కట్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి వీవింగ్ అనేది ఎక్స్ట్రా థ్రెడ్, బుటా పైన వీవింగ్ వచ్చింది ఎక్స్ట్రా థ్రెడ్. అదేం రిమార్క్ కింద కాదు, అదేం కౌంటబుల్ కాదు. ఇలా ఫోర్ టైప్స్ వచ్చింది, ఇంకెక్కడా కూడా రిమార్క్ అనేది లేదు. కానీ త్రీ ఫైవ్ది గాజీ సాటిన్లో కాంట్రాస్ట్ మంచి హెవీ పేస్టల్ బ్లూ షేడ్ కాంబినేషన్ది, తక్కువ ప్రైస్కే క్లీన్ స్వీప్ అండి. రెండు వేల మూడు వందలకి అసలు ఇంపాసిబుల్ అండి, మాకు కూడా రాదు ఈ రేటు. రెండు వేల మూడు వందలకి క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్లూ కలర్ కాంబినేషను, శారీ మొత్తం ఇది వస్తుంది.
లక్ష్మి,
Running blouse, full of sari design అంతా కూడా ఇలా వచ్చింది.
ఆ వైట్ రంకాయకి
Two thousand three hundred madam. Gaji సాటిన్లోనే ఇంకొక హెవీ హైలైట్ పీస్ అండి.
వంకాయ.
గాజీ సాటిన్లోనే కాంట్రాస్ట్, ఇవన్నీ కాస్ట్లీ మేడం శారీస్ అన్నీ కూడా టూ త్రీకే ఇచ్చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. Next madam black sari, Mysore brocade, Mysore brocade టిష్యూలో క్రేప్ టిష్యూలో డిజైనింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, శారీ మొత్తం కూడా all over the sari, full of sari మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. కేవలం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్, రెండు వేల మూడు వందలు. తర్వాత ప్యూర్ చినాన్ జార్జెట్ అండి. ప్యూర్ వచ్చేటప్పటికి ప్యూర్ చినాన్ జార్జెట్, సైడ్ ఇలా మనకి హ్యాంగింగ్స్ వస్తాయి. Full of sari madam, full of sari, sari మొత్తం కూడా full tone to tone design అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చిద్దండి. మంచి పీసు, రెండు వేల మూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి mehndi green colour combination, heavy piece, మంచి కడ్డీ జార్జెట్, బ్లౌజ్ రన్నింగ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. టూ త్రీ రెండు వేల మూడు వందలు. Next madam tissue. ఈ వీడియోలో మాత్రం స్టాక్ ఫుల్ ఉంటుందండి, ఫుల్ స్టాక్. దసరాలో బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాము. రెండు మూడు రెండు వేల మూడు వందలు తెలుసుగా. ఈసారి టూ ఎయిట్కి మేము సేల్ చేసింది, రెండు వేల మూడు వందలకి ఇస్తున్నా. సిక్స్ ఫీట్ పన్నా అండి, రెడ్ కలర్ ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ శారీ. అండ్ శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ the జాలు and all over the full of sari మొత్తం కూడా ఇట్లా వస్తుంది. And tissue madam, plain tissue zari lines అయితే వస్తుంది. Full of sari madam, pure tissue madam, pure tissue georgette, సన్న lines, gold weaving silver weaving combination తోటి వస్తుంది. సో దీని బ్లౌజు బ్లౌజు బుటాలు ఇట్లా వస్తుంది. శారీ అంతా ప్లెయిన్. ఇందులో నేను ఆరెంజ్ తీసుకున్నాను, అది మీకు డ్రాప్ చేసి షార్ట్ కూడా ఉంది మా యూట్యూబ్ ఛానల్లో. కడ్డీ జార్జెట్లు అయితే చాలా ఇచ్చానండి, అసలు చాలా ఆఫర్ ఇచ్చాను. కడ్డీ జార్జెట్లు కానీ గాజీ సాటిన్లు కానీ మొత్తం ఆఫర్ ఇచ్చానండి. ఫుల్ అసలు చాలా లాస్ ఆఫ్ పేకే ఇచ్చాము. సో నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డరు, మేము కొన్న దానికన్నా కూడా తగ్గించి అమ్ముతున్నామండి ఈ వీడియోలో మొత్తం కూడా. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కడ్డీ జార్జెట్. సో చాలా చాలా బాగుంటుంది అసలు శారీ.
మొత్తం ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంచి పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఫుల్ ఆఫ్ శారీ అండి, రెండు వేల మూడు వందలు. ఇందాక వైన్ చూసారు, ఇది డార్క్ నేరేడు కలర్ మేడం, కొంచెం స్నఫ్ కలరు, పచ్చి ఒక్క కలర్ అంటారు చూసారా. Pure zari to zari, zari to zari అండి. త్రీ ఫైవ్లో వచ్చేటువంటి ఇక్తారా కడ్డీ జార్జెట్స్లో శారీ అండి. ఫోల్డింగ్లు మార్చాము అంతే. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫుల్ శారీ మొత్తం జాల్ డిజైన్. అసలు ఈ ప్రైస్కి అయితే ఇంపాసిబుల్ అండి. రెండు వేల మూడు వందలు. నచ్చిన శారీ నచ్చినట్టు ఫోటో పెట్టేసేయండి, వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసుకొని. ఎంత బాగుందో టోటల్గా ప్రీమియం అంటే ప్రీమియం శారీ, ప్రీమియం కలెక్షన్ అండి. Tissue tissue madam, heavy tissue అండి, హెవీ టిష్యూ. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. రెండు వేల మూడు వందలు. టిష్యూ జార్జెట్ హెవీ జాల్ మేడం, రెండు వేల మూడు వందలు. గుర్తుందిగా ఈ సారీ త్రీ ఫైవ్. సో ఇంత కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ ప్రొడక్ట్నే మేము క్లీన్ స్వీప్లో పెడుతున్నామండి. సో ఇవన్నీ కూడా మేము చాలా వెరైటీస్ ఇందులో హెవీలు డిజైన్లు టోటల్గా ఫుల్ స్టాక్ మనం సేల్ చేసాము. ఒక్కొక్కటి రెండు రెండు మిగిలినటువంటి ఐటమే నేను క్లోజ్ చేస్తున్నాను. వీవింగ్ మిస్టేక్ ఏనండి, చిన్నవి ఏమీ రావు, మ్యాక్సిమం ఏమి రావు. ఇన్ కేస్ ఏదైనా చిన్నది ఏదైనా వస్తే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఈ శారీని నేను టూ ఎయిట్కి హ్యాపీగా అమ్ముకోవచ్చండి, బట్ టూ త్రీకే ఇస్తున్నాను. ఆఫరు క్లోజింగ్ అంటే మాత్రం అట్లాగే వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్స్ ఉండవండి, అది మీకు కూడా తెలుసు.
బ్లౌజులు.
దీనికి బ్లౌజ్ లేదు మేడం, అందుకనే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇచ్చాను వితౌట్ బ్లౌజు. బ్లౌజ్ ఏదన్నా ఉంటే ఇచ్చి పంపిస్తాను. పర్టికులర్గా చెప్తున్నాను మేడం, బ్లౌజ్ ఉంటేనే ఇస్తాను, లేకపోయినా తీసుకోవాల్సిందే, ఓకేనా? మ్యాచింగ్ సెట్ అయితే ఇస్తాను, లేకపోతే లేదు. బ్లౌజ్ ఉంటేనే ఇవ్వండి. మేము అమ్మేదే లాస్, ఖరీదు కన్నా లాస్, కొన్న దానికన్నా లాస్ ఎవడిస్తాడు షిప్పింగ్లు పెట్టుకొని చెప్పండి. నెక్స్ట్ మేడం శారీ వచ్చేటప్పటికి మష్రూ గాజీ, మష్రూ గాజీ టమాటా షేడ్ అండి. మష్రూ గాజీ టమాటా షేడు, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Full of sari madam, sari మొత్తం కూడా ఆల్ ఓవర్ the design అంతా కూడా ఇట్లా వస్తుంది. రెండు వేల మూడు వందలు గాజీ సాటిన్ మేడం. ఆ శారీకి కొద్దిగా ఆయిల్ ఫ్రీజీ ఉంది, పోయిద్ది, డ్రై వాష్లో పోయిద్దండి కంపల్సరీగా, అందుకే తక్కువకి ఇచ్చేసేస్తుంది. మరి ఇట్లా కొంచెం వీవింగ్ మిస్ప్రింట్ వచ్చినవి వాటిని మేము క్లోజ్ చేసుకోవాలి కాబట్టి తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాము. బ్లౌజ్ మేడం హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే కనుక. Two thousand three hundred madam, రెండు వేల మూడు వందలకి ఈ శారీ ఇస్తున్నాను. Next madam red colour combination, దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ ఏదైనా ఉంటే కనుక కాంట్రాస్ట్ ఉంటే పేరప్ చేస్తానండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే మిస్ అయ్యింది, ఓకే. ఈ శారీకి బ్లౌజ్ అయితే రాలేదు. రెండు వేల మూడు వందలకి ఈ శారీ అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం గాజీ సాటిన్లో ఎలిఫెంట్ అంబారీ డిజైన్ అండి. గాజీ సాటిన్లో ఎలిఫెంట్ అంబారీ డిజైన్, బ్లౌజ్ ఇట్లాగా చాలా బాగుంది అసలు. రన్నింగ్ బ్లౌజు, బుట్టాలు కానీ హ్యాండ్కి బార్డర్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు బ్లౌజ్, చాలా హెవీగా వచ్చిందండి బ్లౌజులు. మంచి కాస్ట్లీ ప్రొడక్ట్ మేడం ఇది.
టోటల్గా కాస్ట్లీ ప్రొడక్ట్. గాజీ సాటిన్లో హెవీ శారీ, పన్నాలు లెంత్లు బాగా వచ్చినాయి. ఏదైనా తీసుకోండి రెండు వేల మూడు వందలు సేమ్ అండి. శారీ అంతా కూడా ప్లెయిన్ గాజీ సాటిన్లో మష్రూ బార్డర్ వచ్చి దీని మీద పికాక్ డిజైన్, డబల్ జరీ వీవింగ్ వస్తుంది చూడండి దగ్గరగా, వీవింగ్ కానీ జరీ కానీ. Full of sari madam, sari full design అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా border and full of sari madam. చాలా బాగుంటుంది ఈ శారీ అయితే కనుక. Only just two thousand three hundred only. So నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. రెడ్ కలర్, రెడ్ కలర్ కావాలని చాలా మంది అడిగారు. Red colour combination. So blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Very exclusive piece, two thousand three hundred. Gaji satin, organza satin. So అన్ని కాస్ట్లీ ప్రీమియం శారీస్ అండి. బ్లౌజ్ రన్నింగ్ బార్డర్ వస్తుంది. So only two thousand three hundred madam. ఈ పింక్ శారీస్ మాత్రం ఇంకా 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 తక్కువకి రెండు వేలకి ఇచ్చేసేస్తాను, కేవలం టూ థౌజండ్ రూపీస్కి మాత్రమే. ఈ ప్రైజ్కి మీ ఊహకు కూడా అందదండి, అంత తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చాము. కేవలం రెండు వేల రూపాయలు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం త్రూ అవుట్ ఎంటైర్ డిజైన్ అండి. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్కి ఈ శారీ వస్తుందా చెప్పండి? రెండు వేలు, కేవలం రెండు వేలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ గాజీ సాటిన్, పన్నా కానీ లెంత్ కానీ జరీ కానీ రెండు వేలకి అసలు ఇంపాసిబుల్ అండి. ఓన్లీ జస్ట్ టూ థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజు ఆల్ ఓవరు జాల్ డిజైన్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్తో ఈ శారీని రెండు వేల ఎనిమిది వందలకి నిలబెట్టి అమ్మాల్సిన ప్రొడక్ట్ అండి. రెండు వేలకే ఇచ్చేస్తున్నాను. ఒక్కొక్క పీసే ఉంది, కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ సింగిల్ పీస్లేనండి, డబల్స్ అయితే లేవు. ఇది కూడా అంతే, పన్నా కానీ లెంత్ కానీ చాలా బాగా వచ్చింది. టోటల్గా బుటా, టోటల్గా బుటా అండి. గాజీ సాటిన్లో ఇంకొక మరొక ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ ప్రొడక్ట్. ఇది కూడా చూడండి, రన్నింగ్ బ్లౌజ్ పీస్ మేడం, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. Full of sari two thousand three hundred madam. కంపల్సరీగా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వాలండి, నలుగురికి సజెస్ట్ అవుతుంది. వేరే మీరు కొనుక్కోకపోయినా వేరే కస్టమర్స్ అందరికీ రీచ్ అవుట్ అయ్యి వాళ్ళైనా చూసి ఈ ఆఫర్ని అయితే వినియోగించుకుంటారు మేడం. మా వీడియో ఎలా అనేది కామెంట్ చూ చేసి చెప్పండి, మేము కూడా చదువుకుంటాం ఆ కామెంట్లు. మా దగ్గర కొనుక్కున్న వాళ్ళు రివ్యూ ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, కామెంట్ చేస్తే మాకు కూడా అంతే హ్యాపీగా ఉంటుందండి. కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.